Hello everyone, ఈరోజు రెసిపీ వచ్చి Carrot curry. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా కాస్త డిఫరెంట్గా మరింత రుచిగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గ్యాస్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత రెండు ఇలాచి, చిన్నగా ముక్కల కింద ఉన్నవి దాల్చిన చెక్క రెండు ముక్కలు, ఒక స్పూను సోంపు, రెండు లవంగాలు వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మసాలాలు వేగిన తర్వాత మీడియం సైజులో ఉన్నవి రెండు ఉల్లిపాయలని చిన్నగా ముక్కల కింద వేసుకుని దీంట్లోని నాలుగైదు పచ్చిమిరపకాయలు, ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు ఒక కప్పు వరకు వేసుకొని కొంచెం పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడినాయండి. ఈ విధంగా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న carrot నాలుగైదు క్యారెట్లు తీసుకున్నాను మీడియం సైజులోవి. ఇదంతా ఒకసారి కలిసే విధంగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని carrot అనేది ఒక ఐదు నిమిషాల పాటు వేపించుకున్న తర్వాత దీంట్లోనే అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అప్పుడే దంచుకుని వేసుకుంటే ఈ కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ పచ్చిదనం అంతా పోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత చిన్న సైజులో ఉండే రెండు టమాటాలని చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ మాత్రమే కారము. కారం అనేది కలర్ గురించి మాత్రమే వేస్తున్నామండి. మనం స్పైసీనెస్కి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలాలు వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని దీంట్లోని ఈ carrot అనేది ములిగేంత వరకు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కూర ఉడుకుతూ ఉన్నప్పుడు మూత ఓపెన్ చేసి చివరగాని కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని చివరగా ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి వేసి మధ్య మధ్యలో వేపించుకోవటం వల్ల ఫ్లేవర్స్ అనేది carrot పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.